Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ప్యూర్ గిర్ జాతికి సంబంధించిన ఆవు అనేది అమ్మకానికి ఉంది. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇలాగా మీ దగ్గర ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు, సో ఈ వీడియోలో చూడండి, 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ అనేది ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగినప్పుడే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అది అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. చాలామంది వీడియోస్ పంపించున్నారు, అది అప్లోడ్ చేయడం కుదరదు. అలాగే నాకు కూడా ఈ వారంలో కొద్ది పని ఉండేసి చాలా వీడియోస్ ఆగిపోయినాయి అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉందండి. సో బ్రదర్ దగ్గర మనకు ఈ ప్యూర్ ఒంగోలు జాతివి, గిర్ జాతివి, ఇలాంటి సెహవాల్, కాంక్రేజ్ ఇలాంటి ఆవులు అప్పుడప్పుడు వీడియోస్ పంపిస్తూ ఉంటారు అమ్మడానికి. ప్రస్తుతానికి టాప్ క్వాలిటీ కలిగిన గిర్ జాతి ఆవు 5 నెలల సూడి మీద ఉంది. ఇది అమ్మాలనుకుంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 60,000గా చెప్పినారండి. 60,000 అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. నెంబర్ అయితే మీకు టైటిల్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇది మీకు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఈ మంచి జాతి కలిగిన గిర్ జాతికి సంబంధించిన ఆవు 5 నెలల సూడి మీద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇందాక నేను చెప్పినట్టుగా మీ వీడియోస్ ఏదైనా అప్లోడ్కి ఉన్నాయంటే అది 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించినప్పుడు మాత్రమే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. Thank you friends.